No stunt double. ఇప్పుడు హరిహర వీరమల్లుకు కూడా నో స్టంట్ డబుల్. సో ఏ స్టంట్స్ చేయాలన్నా అన్ని నేనే చేస్తున్నా, because not able to find stunt double.
Okay, నీకు స్టంట్ డబుల్ చాలా కష్టం.
దొరకట్లే.
ఇండియా అంతా దొరికి ఇండియా అంతా వెతికినా
చాలా ట్రై, బాగా తిరిగాం, ఫుల్ తిరిగాం మేము అన్ని. ఢిల్లీకి ఫోన్ చేసి, పంజాబ్ ఫోన్ చేసి, అందరికి చేసి దొరకట్లే,
పఠాన్స్ లో కూడా దొరకరు. నీ క్యారెక్టర్ పఠాన్ క్యారెక్టర్ కానీ సెంట్రల్ ఇండియాలో కూడా దొరకరు నీలాంటి వాళ్ళు.
ఎక్కడ దొరకట్లే.
అది అడ్వాంటేజా డిసడ్వాంటేజా నీకు?
అంటే because I played sports, మనకి కింద ఎలా పడ్డాం తెలుసు, how to fall, role అవ్వడం. సో కొంచెం ఇంజరీస్ తక్కువ అవుతుంది మేము జనరల్గా compare to somebody generally. మీరు ఎంత జిమ్కి వెళ్ళి బాడీ ఎంత ఫిట్గా ఉన్నా ఫైట్కి ఎలా పడడం, ఎలా రోల్ అవ్వడం, ఇవి కొన్ని టైం పడుతుంది నేర్చుకోవడానికి.
అవును,
నాకు కొంచెం అది ఆల్మోస్ట్ న్యాచురల్గా వచ్చేసింది, because ఛానల్గా స్పోర్ట్స్ ఆడాను కాబట్టి.
కరెక్ట్.
సో అదొక అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఆబ్వియస్లీ చాలా ఉన్నాయండి. అంటే మెయిన్ ఫుట్వేర్, కాస్ట్యూమ్స్, కొన్నిసార్లు మనకి రెడీమేడ్లు దొరకవు. సో నాకు వచ్చిన క్యారెక్టర్స్ కూడా ఆల్మోస్ట్ ఎలా ఉందంటే మనకి okay, it's not pop culture based clothing, ఎక్కువ కుర్తా పైజామా, ముస్లిం క్యారెక్టర్స్ రెండు సినిమాల్లో. సో దానివల్ల కొంచెం అదొక we could adjust, we could manage. But ఫ్యూచర్లో it could be a disadvantage, చెప్పలేం. We have to see depending on characterization.
Yes, shoe shoe కుట్టించాలన్నా నీ సైజు కుట్ట
So అవును, ఇన్ఫ్యాక్ట్ రికార్డ్ బ్రేక్ సినిమాలో మేము బాక్సింగ్ రింగ్లో ఫైట్ చేయాల్సి వచ్చింది. సో దానికి కరెక్ట్గా బాక్సింగ్కి షూస్ ఉంటాయి, అది సైజ్ లెవెన్ వరకే దొరికింది, నాది size fifteen. So four sizes. So అది బ్యాక్ కట్ చేసి అది ఆల్మోస్ట్ చెప్పుల్లో వేసుకుని ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అలా షూట్ చేశాను. సో ఆ ఏ మూమెంట్లో అయినా సడన్గా బయటకు వచ్చేస్తుంది, ఎందుకంటే షూ కాదు కాబట్టి. సో యాంకిల్ ట్విస్ట్ అవ్వడం, కింద పడడం, చాలా క్లోజ్ కాల్స్ జరిగింది.
ఎస్.
So that could be a disadvantage.
అమితాబ్ గారు హైట్ ఉంటావా నువ్వు? ఆయన కన్నా హైటా
లేదండి, ఆయన సిక్స్ త్రీ అనుకుంటా, Six eight.
నువ్వు? అమితాబ్ గారి కన్నా టాల్ నువ్వు. ఆయన్నే వద్దన్నారంట మొదట్లో, నువ్వు కెమెరాలు పట్టట్లేదు వద్దని చెప్పి.
చాలా ఎగ్జాక్ట్లీ. కానీ he's great, he's transcended so many. అంటే ఆయన పర్సనాలిటీ పెట్టుకుని చాలా రొమాంటిక్ సినిమాలు ఎక్కువ చేశారు. Plus okay, action we can expect కదండి, ఓ పర్సనాలిటీ ఉందని.
ఎన్నో ఎస్
కానీ very tall person, lanky body ఉండి బాడీ లాంగ్వేజ్ని ఆయన ఒక రొమాంటిక్ హీరోగా బ్రిలియంట్గా చేసి Became super star.
Super star ఏంటి, లెజెండ్ కదా, ఐకన్.
ప్రాబ్లీ ఇప్పటికి still like when he comes on screen ఇప్పటికీ అసలు పిన్ డ్రాప్ సైలెన్స్. ఎవ్వరు థియేటర్లో కూడా nobody opens their mouth because they want to watch.
Yes.
It's an honour.
కదా.
అవును.
Hundred percent. ఏమో నీకు అమితాబ్ గారి లాగా నీకు మంచి అవకాశాలు వస్తాయేమో. మొన్నే కదా you took a call, నటిద్దాం అనుకున్నది మొన్ననే కదా.
అవును, అంటే అది it's not like take a call అండి. మా ఫ్రెండ్ ఫోన్ చేసాడు, ఏ యాక్ట్ చేస్తావరా అని. ఎందుకంటే వాడికి తెలుసు నేను డైరెక్షన్ కథ రాస్తున్నాను ఇది అదని.
ఉమ్,
చిన్న క్యారెక్టర్ ఉంది చేస్తామంటే, so go with the flow that only.
um.
మనకి I don't have like నేను యాక్టర్ అవ్వాలి, I want to become the best actor in the world, అలాంటి ambition is not. I want to do good movies, I want to be part of good movies, and I want కొన్ని అదేంటి opportunities where I can also showcase
um.
whether I can act truly or not అని.
అవును.
అంటే మోస్ట్ ఆఫ్ the time ఇలాంటి పర్సనాలిటీ ఉన్నప్పుడు you get stereo type, ఎక్కువ యాక్షన్ రోల్స్, లుక్ కూడా కొంచెం ఎక్కువ బియర్డ్ ఉండి హెయిర్ ఎక్కువ ఉండి.
ఉమ్.
సో కొన్ని ఆప్షన్స్ లైక్ you know కొంచెం how to say different different characterizations అలాంటి వస్తే maybe that's what I'm looking forward to.
అంతేలే.